Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి అదిరిపోయే రెండు శుభవార్తలు అయితే రానున్నాయండి. సో రెండు శుభవార్తలు ఏంటనేది క్లారిటీగా వీడియోలో చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దగ్గర చూడండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి జూన్ 1న పెన్షన్ ఇచ్చే విధానంలో కొత్త మార్పులు అయితే చోటు చేసుకున్నాయండి. పెన్షన్ అయితే ఏ విధంగా అయితే పంపిణీ అయితే చేస్తారండి. ఖచ్చితంగా ఈ డాక్యుమెంట్స్ అయితే మీ దగ్గర పెట్టుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క పెన్షన్ అనేది ఈసారి అయితే పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయండి. ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏపీలో రాజకీయ పార్టీలు ప్రజెంట్ అయితే మనకి రెండు అయితే ముఖ్యంగా ఉన్నాయండి. సో ఈ యొక్క రెండు పార్టీలు కూడా అధికారంలోకి ఏ పార్టీ వస్తుందో ప్రజెంట్ అయితే ఇప్పుడు మనకి తెలియడం లేదండి. సో జూన్ 4 తారీఖున రిజల్ట్స్ అయితే వస్తాయండి. ఇక్కడ టీడీపీ పార్టీ అధికారంలోకి వచ్చినట్లయితే కనుక సో ఇక 50 సంవత్సరాలకి పెన్షన్ అయితే ఇస్తామని అయితే పేర్కొన్నారు. అంటే మనకి లబ్ధిదారుల సంఖ్య పెరిగే అవకాశం అయితే ఉందండి. అది కూడా మనకి పెన్షన్ కూడా 4000 కూడా ఇస్తామని అయితే ఇక్కడ పేర్కొన్నారు. సో దివ్యాంగులకి 6000, 100% డిజబుల్టీ ఉంటే 15,000 వారికి అయితే పెన్షన్ అయితే ఇస్తా ఉన్నారు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు వీరందరికీ కూడా పెన్షన్ ఏజ్ అయితే ఉందో 60+ మనకి సామాన్య పెన్షన్ అనేది 50+ 52+ దాకా మనకి తీసుకొచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. ఇక్కడ మేనిఫెస్టోలో మనకి 50+ అయితే చేస్తా అన్నారు. సో ఇలా కనుక చేసినట్లయితే కనుక చాలా మంది లబ్ధిదారులు అయితే పెరిగే అవకాశం అవుతుందండి పెన్షన్ తీసుకునేవారు. సో అందరూ చాలా మంది ఏంటంటే ఇప్పుడు 50 దాటిన వాళ్ళు ఉన్నారు కదండి, వీరందరికీ కూడా కొత్త పెన్షన్లు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ఇక వైసీపీ పార్టీ ప్రధానంగా మనకి ఈసారి పెన్షన్ల పైన పెన్షన్దారులకైతే నిరాశ మిగిల్చిందని చెప్పాలి. ఎందుకంటే మనకి పెన్షన్ అనేది 3000 అయితే జనవరిలో అయితే చేసిందండి. జనవరి నుంచి కూడా 3000 పెన్షన్ పంపిణీ అయితే చేస్తుందండి. సో ఈసారి మట్టికి 500 అయితే పెంచింది. పెంచిన 500 కూడా మనకి లాస్ట్ 2 సంవత్సరాల్లో కూడా ఇస్తామని ఇక్కడ పేర్కొనడం జరిగిందండి. అదేవిధంగా ఇక్కడ మనకి దివ్యాంగులు ఎవరైతే ఉంటారో వారికి పెన్షన్ పెరిగిన పెన్షన్ కోసం ఏం చెప్పలేదండి. సో వాళ్ళకి సేమ్ పెన్షన్ అయితే అప్లై అవుతుంది. అదేవిధంగా ఇక ఎవరైతే సామాన్య పెన్షన్ తీసుకుంటూ ఉంటారో అలాంటి వాళ్ళందరూ కూడా నార్మల్ పెన్షనే ఇస్తామని అయితే ఇక్కడ పేర్కొనడం జరిగింది. సో అలాగే మనకి ఇక రెండు రాజకీయ పార్టీలు ఇక్కడ మనకి టీడీపీ తీసుకొచ్చిన మేనిఫెస్టోలో కొంచెం బెటర్మెంట్గా పెన్షన్దారులకైతే ఉండడం అయితే జరిగిందండి. 500 మనకి ఎక్స్ట్రా అయితే పెంచారు. అంటే మనకి 4000 పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు. అదేవిధంగా దివ్యాంగులకు 6000, సో 15,000 పెన్షన్ కూడా ఇస్తామని ఇక్కడ పేర్కొన్నారు. పెన్షన్ ఏజ్ మనకి సడలింపు చేశారండి, తగ్గించారు ఈ యొక్క ఏజ్. లబ్ధిదారులు పెరిగే సంఖ్య ఎక్కువైతే ఉంటుందండి దీంతో. సో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి అయితే ఈ యొక్క అవకాశం అయితే కల్పించారు. సో ఈ యొక్క పెన్షన్ అనేది మనకి జూన్ 4వ తారీఖున ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఏర్పడుతుందో ఎవరికి తెలియదండి. సో తెలిసిన తర్వాత మనకి వచ్చిన ప్రభుత్వం బట్టి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేస్తే కనుక కొంచెం మనకి లబ్ధిదారులు ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉంటారో వీరికి సో ఒకవేళ పెరిగిన పెన్షన్ ఏమైనా వస్తే కనుక తీసుకునే అవకాశం అయితే ఉంటుందండి. లేదంటే కనుక సో జూన్ 1 నుంచి 5వ తారీఖు దాకా కూడా పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేస్తే ఒకవేళ కనుక టీడీపీ వస్తే ఎక్స్ట్రా పెన్షన్ ఎవరైతే ఇస్తున్నారో వారికి సో ఎక్స్ట్రా ఏరియల్స్ కింద అయితే వేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇక టీడీపీ ఏప్రిల్ నెల నుంచి కూడా పెన్షన్ పంపిణీ చేస్తామని చెప్పారంటే గత ఏప్రిల్ మనకి మే నెల మనకి ఇప్పుడు నడుస్తున్న నెల కూడా పెన్షన్ ఇస్తామని అయితే పేర్కొన్నారు. ఇలా ఇస్తే కనుక సో 7-8 వేల దాకా అయితే వీరందరూ లబ్ధి పెన్షన్దారులకి అయితే వస్తాయని ఇప్పటికే వాళ్ళైతే పేర్కొనడం జరుగుతుందండి. సో కాబట్టి మనకి ఏ పార్టీ వస్తుందో జూన్ 4వ తారీఖు దాకా అయితే వెయిట్ చేయాలి. అయితే ప్రభుత్వం నుంచి మనకి ఈ యొక్క నెల ఎండింగ్లో ఒక అప్డేట్ అయితే వస్తుందండి. సో పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అనేది 1వ తారీఖు నుంచి 5వ తారీఖు దాకా ఉంటుందా, లేదంటే కనుక ఎలక్షన్స్ వచ్చేసిన తర్వాత ఏమైనా మనకి డిస్ట్రిబ్యూషన్ చేస్తారా అనేది తెలియాల్సి అయితే ఉంది. దీనిపైన అప్డేట్ అయితే రానుందండి. సో మరో 2-3 రోజుల్లో అయితే ఈ యొక్క అప్డేట్ అయితే వస్తుంది. సో రాగానే నేనైతే చెప్తాను. అదేవిధంగా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో కంపల్సరీ పెన్షన్ కార్డు, అదేవిధంగా ఆధార్ కార్డు మీ దగ్గర అయితే పెట్టుకోండి. అదేవిధంగా ఆధార్ కార్డుకి మీ ఫోన్ నెంబర్ కూడా యాడ్ చేసి అయితే పెట్టుకోండి. సో ఎవరైతే బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నారో అలాంటి వాళ్ళందరూ కూడా బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అయిందా లేదని చెక్ చేసుకోండి. సో బ్యాంక్ అకౌంట్ లేని వాళ్ళు బ్యాంక్ అకౌంట్ అయితే రెడీ అయితే చేసుకోండి. ఎందుకంటే పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేస్తే మనకి గత నెలలో ఎలా డిస్ట్రిబ్యూషన్ చేశారో కొంతమందికి అయితే ఇంటికి వచ్చి ఇచ్చారు, కొంతమందికి అయితే అకౌంట్లో అయితే పెన్షన్ అయితే వేశారు. సో ఇలా మీరు ప్రిపేర్ చేసుకుని పెట్టుకుంటే కనుక జూన్ 1వ తారీఖున పెన్షన్ తీసుకునే వారందరికీ కూడా ఏ ఇబ్బందులు లేకుండా కూడా పెన్షన్ అయితే తీసుకొచ్చండి. సో దీనిపైన ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే ఎప్పటికప్పుడు వీడియో చేసి తెలియజేస్తాను. కాబట్టి పెన్షన్దారులందరూ కూడా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.